Hi friends, welcome to my channel. ఇకపోతే శరత్చంద్రను నక్షత్ర నేను అడిగిన గిఫ్ట్ ఇస్తావా డాడీ అని చెప్పి అనగానే, ఎప్పుడైనా నువ్వు అడిగితే కాదన్నానా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు కదా. వెంటనే సరే డాడీ ఈవినింగ్ అడుగుతాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. సరే డాడీ నన్ను ఆశీర్వదించండి అని అంటూ ఉండగా వెంటనే శరత్చంద్ర పక్కన వచ్చి నక్షత్ర ఆశీర్వాదం కోరగానే అపూర్వ కూడా వచ్చి నించుంటుంది. ఇద్దరు కలిసి నక్షత్రని ఆశీర్వదించి సంతోషంగా ఉండమని ఇక ఆశీర్వదిస్తారు. తర్వాత కృష్ణప్రసాద్ని మామయ్య మీరు కూడా వచ్చి అత్తయ్య పక్కనే నించోండి అనగానే వెంటనే ఇక కృష్ణప్రసాద్ అలాగే మీరా ఇద్దరు కూడా కలిసి నక్షత్రను ఆశీర్వదిస్తారు. మీరందరూ అలా కూర్చోండి, నా చేత్తో నేనే స్వయంగా పాయసం చేసి తీసుకొచ్చి అందరి నోరు స్వీటు తినిపించి స్వీట్ తినిపిస్తాను అని ఈ విధంగా అనగానే అందరూ కూడా అలా కూర్చుంటారు. నక్షత్రం మార్పును చూసి అందరూ సంబరపడిపోతూ ఉంటారు. భూమి మాత్రం ఈ నక్షత్రం ఏంటి, ఏం అడుగుతుంది నాన్నని, కొంపతీసి ఆస్తి మొత్తం తన పేరు మీద రాయమని అడుగుతుందా ఏంటి అని చెప్పి బయటకు వచ్చి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. చాలా టెన్షన్ పడుతూ ఉంటే నక్షత్ర అది గమనించి, ఏంటిది నేను నాన్నని ఏం అడుగుతానా అని చెప్పి కంగారు పడుతున్నట్టుంది, ఒక్క నిమిషం అని చెప్పి వెంటనే భూమి దగ్గరికి వచ్చి, ఏంటి భూమి నేను నాన్నని ఈవినింగ్ ఒకటి అడుగుతాను ఇస్తారా అని అడిగి మాట తీసుకున్నాను కదా, అది ఏమై ఉంటుందా అని టెన్షన్ పడుతున్నావా అనగానే నాకెందుకు టెన్షన్ అని అంటూ ఉంటే, మరి నీ ముఖం చూస్తే అలానే అనిపిస్తుంది అని అడుగుతూ ఉండగా అదేం లేదు అని చెప్పి అనగానే సరే అని చెప్పి అంటూ ఉంటుంది. భూమి వెళ్ళిపోతూ ఉండగా చేతిని అడ్డుపెట్టి నాకు చెప్పాలన్న క్యూరిస్ క్యూరియాసిటీ ఉంది అని ఈ విధంగా నక్షత్ర అనగానే భూమి అలానే చూస్తూ ఉంటుంది. భూమి కోపంతో రగిలిపోతూ ఉంటుంది నక్షత్ర పైన. వెంటనే నక్షత్ర ఇలా అంటూ ఉంటుంది, నా అంతటికి నేను బావని డ్రీమ్స్లో తెచ్చుకొని అలా డ్యాన్స్ చేస్తూ ఉంటే పర్మిషన్ లేకుండా నా రూమ్లోనికి వచ్చి నా చెంపల మీద దరి వేస్తావని అని చెప్పి నక్షత్ర అనరాని మాటలు భూమిని అంటూ ఉంటుంది. భూమి ఏమో కోపంతో రగిలిపోతూ ఉంటుంది నక్షత్ర పైన. అదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది భూమి. వెంటనే నక్షత్ర నేను మా మమ్మీకి చెప్తాను అంటే, మీ మమ్మీకి గగన్ బావని ప్రేమిస్తున్నానని చెప్తే నిన్ను చంపేస్తుంది అని చెప్పి బెదిరించావు అని నక్షత్ర ఒక్కొక్క మాట కూడా భూమిని అడుగుతూ ఉంటుంది. నువ్వు ఇంత చేసిన తర్వాత నాకు కూడా ఒక మనసు ఉంటుంది, అది కూడా హర్ట్ అవుతుంది అని ఆలోచించకుండా ఉంటావా అని ఈ విధంగా అడగానే భూమి ఒక వైపు నక్షత్ర వైపు ఒక మాదిరిగా చూస్తూ ఉంటుంది కోపంగా. దానికోసమే ఇందాక పూజ చేశాను కదా, అందులో భాగమే ఇది ఒక డ్రామా అని చెప్పగానే భూమి షాక్ అయిపోతుంది. చూసావు కదా, మా నాన్న స్వయంగా తన నోటితో నీకేం కావాలి నక్షత్ర కోరుకో అని అడిగారు. అంటే నేనేది కావాలైనా అడిగినా ఇస్తారనే కదా అర్థం అని చెప్పగానే భూమిలో ఇక టెన్షన్ మొదలవుతూ ఉంటుంది. అయినా ఈవినింగ్ పార్టీలో అడుగుతానని చెప్పాను కదా, ఈవినింగ్ పార్టీలో నాన్నని ఏం అడుగుతానో నీకు చెప్పాలని అనుకుంటున్నాను అని నక్షత్ర అనగానే వింటావా అని అడుగుతూ ఉంటే ఇంతవరకు చెప్పావు కదా చేటభారతం అంత ఉపన్యాసం, ఇది కూడా చెప్తే విని తరిస్తాను అనగానే వెంటనే నక్షత్ర ఈ విధంగా అంటూ ఉంటుంది భూమితో. ఎందుకో తెలియదు కానీ నిన్ను చూస్తుంటే నీకెక్కడో మండుతున్నట్టు అనిపిస్తుంది భూమి అని నక్షత్ర అంటూ ఉంటుంది భూమితో. ఆ మంటేదో నాకు నచ్చింది అనగానే భూమి చూస్తూ ఉంటే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది. ఈవినింగ్ నేను నాన్నని నాకేం కావాలో అడగబోయే ముందు జరిగేది చెప్తాను విను అని అనగానే సాయంత్రం గ్రాండ్గా జరుగుతున్న బర్త్డే పార్టీలోకి హీరోగా మా బావ ఎంటర్ అవుతాడు అని చెప్తూ ఉంటే భూమికి మండిపోతూ ఉంటుంది నక్షత్ర పైన. అప్పుడు బావను చూసి నాన్న కోపంతో రగిలిపోతూ పిలవని పేరంటానికి ఎందుకు వచ్చావురా అని చెప్పి కోపంతో నాన్న రగిలిపోతూ ఉంటాడు అని చెప్పగానే భూమి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అదే టైంకి నేను ఎదురుగా వెళ్ళి బావని నేనే పిలిచాను డాడీ, బావంటే నాకు చాలా ఇష్టం, బావని ప్రేమిస్తున్నాను అని ఈ విధంగా డాడీతో చెప్తాను అనగానే భూమి షాక్ అయిపోతుంది. బావతో నా పెళ్ళు జరిపించు డాడీ అని బ్రతిమిలాడతాను అనగానే భూమి అలానే చూస్తూ ఉంటుంది నక్షత్ర వైపు కోపంగా. ప్రాణం పోయినా డాడీ ఇచ్చిన మాట తప్పరు కాబట్టి గగన్ బావతో నా పెళ్లి ఫిక్స్ అవుతుంది అని నక్షత్ర సంబరపడిపోతూ ఉంటుంది. భూమి మాత్రం బాధతో ముఖం కిందికి వేలాడేసుకొని బాధపడుతూ ఉంటుంది. భూమి ముఖం పట్టుకొని ఈ విధంగా అడుగుతూ ఉంటుంది నక్షత్ర, ఎలా ఉంది నా ప్లాన్, అదిరిపోలా అనగానే భూమి అలానే చూస్తూ ఉంటుంది. నక్షత్ర ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భూమి ఇక తన గదిలోనికి వెళ్ళి నక్షత్ర చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇదేంటి ఇది ఇలా మాట్లాడుతుంది, నిజంగానే నాన్న గగన్ గారితో నక్షత్ర పెళ్లి ఫిక్స్ చేస్తారా అని చెప్పి చాలా కంగారు పడుతున్న సమయంలో చెర్రీ వచ్చి భూమి గది డోర్ కొట్టుతు కొడతాడు. చెర్రీ వచ్చి భూమి లోపలికి రావచ్చా అని అడుగుతూ ఉంటే భూమి కోపంగా వచ్చి చెర్రీ గారు ఇప్పుడు నా మూడేం బాగోలేదు, నన్ను ఒంటరిగా వదిలేయండి అనగానే అలా అంటే ఎలా బంగారం అనగానే భూమి షాక్ అయిపోతుంది. ఏంటి అనగానే అదే బంగారం లాంటి పాయసం తీసుకొచ్చానని చెప్తున్నాను అని అనగానే ప్లీజ్ పాయసం తీసుకో భూమి అనగానే ఇలా నా చెడిపోయిన మూడుని ఇంకా చెడగొడతావని వద్దంటున్నాను అని చెప్పేసి అంటూ భూమి ఇక కోపంతో డోరేస్తుంది చెర్రీ ముఖాన. ఇక వెంటనే డోర్లో చెర్రీ వేళ్ళు పడిపోయి అమ్మ అని గట్టిగా అరవడంతో భూమి షాక్ అయిపోతుంది. అయ్యో ఏంటి ఇలా జరుగుతుంది ఈ రోజు నాకంత దరిద్రంలా అని చెప్పి చెర్రీ చైన్ పట్టుకొని క్షమించండి చెర్రీ, నేను కావాలని చేయలేదని చెప్పి తనని గదిలోకి తీసుకువచ్చి బెడ్ పైన కూర్చోబెట్టి ఇక డ్రె ఇక ఫింగర్స్ అంతా కూడా డ్రెస్సింగ్ చేస్తూ ఉంటుంది. భూమి అలా తనకి సేవలు చేస్తూ ఉంటే చెర్రీ ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు, నీకు నా మీద ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు భూమి అని అంటా ఉంటాడు.
ఏంటి చెర్రీ నీలో నువ్వే మెలికలు తిరిగిపోతున్నావని భూమి అడుగుతూ ఉంటే అది అదేం లేదు అనగానే వేళ్లకు పట్టిన వేళ్లకు తగిలిన దెబ్బకే తలలో నీకు పిచ్చి అవుతుంటే ఇక తలకు గాని ఏదైనా దెబ్బ తగిలితే నీకేమైపోతావో ఏమో అని భూమి చెర్రీతో అంటూ ఉంటుంది. ఇకపోతే వెంటనే సరేలే తగ్గిపోతుంది అనగానే నిజంగానే తగ్గిపోతుంది భూమి, నువ్వు నా చేతికి అదే ఫస్ట్ ఎయిడ్ చేసావు కదా అని ఈ విధంగా అంటూ ఉంటే ఏంటో ఈ చెర్రీ ఒక్క పలానా అర్థం కాడు అని భూమి అనుకుంటూ ఉంటుంది. ఇకపోతే చెర్రీ తనకి భూమి కట్టిన కట్టును చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాడు. బిందు దూరం నుంచి చూస్తూ వీడి చేతికి ఏమైంది, భూమి గదిలో నుంచి వస్తున్నాడేంటి అని చెప్పి ఆశ్చర్యంగా చెర్రీ దగ్గరికి వెళ్ళి ఏమైందిరా చేతికి అని అడుగుతూ ఉండగా నీకు ఇది కట్టులా అనిపిస్తుందా అని అడుగుతూ ఉంటాడు చెర్రీ. అవును ఎవరికైనా కట్టులాగానే అనిపిస్తుంది కదా అని అంటూ ఉండగా మరి నాకేంటి తాజ్జహాన్ కట్టిన తాజ్మహల్ లాగా అనిపిస్తుంది అని ఈ విధంగా అంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటే బిందుకి కోపం వస్తూ ఉంటుంది చెర్రీ పైన. ఇక వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు, భూమి అనుకోకుండా డోర్ వేయడంతో నా వేలు అందులో పడిపోయింది. నా వేలును చూసి ఎంత గొల్లుమని ఏడ్చిందనుకున్నావు, అప్పుడే తనకి నా మీద ఉన్న ప్రేమ తెలిసిపోయింది. భూమి నన్ను ప్రేమిస్తుంది బిందు అనగానే అందుకే నేను మేధావి అన్నారు. చేతికి దెబ్బ తగిలితే అది కూడా తన వల్ల తగిలితే తను బాధపడకుండా ఎలా ఉంటుందిరా మేధావి అని చెప్పి బిందు మరొకసారి అంటూ ఉంటుంది. ఇకపోతే భూమి మాత్రం నక్షత్ర చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే ఇక కృష్ణప్రసాద్ వచ్చి ఏంటమ్మా భూమి అలా దిగులుగా ఉన్నావు అని అడుగుతూ ఉంటే నక్షత్ర చెప్పిన మాటలన్నిటి గురించి భూమి ఇక చెప్తూ ఉంటుంది. అవునా నక్షత్ర గగన్ని ప్రేమిస్తుందా అని అనగానే అవును మామయ్య, ఇక ఈవినింగ్ నాన్నని కూడా పార్టీలో గగన్ని ఇక ప్రేమిస్తున్న విషయమే చెప్తుందంట. గగన్ గారిని కూడా పార్టీకి రమ్మని ఇన్వైట్ చేసింది. ఆయన ఇక్కడికి వస్తే ఎంత గొడవ అవుతుందో ఏమో అని నాకు చాలా భయంగా ఉంది మామయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరి భూమి ఏ ప్లాన్ చేసి నక్షత్ర గగన్ని ప్రేమిస్తున్న విషయం బయట పెట్టకుండా ఉండేలా చేయబోతుంది?